శ్రీ సచిదానంద సద్గురు అవధూత వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు అవధూత వెంకయ్య స్వామి వారి యొక్క సన్నిధిలో ప్రతి మంగళవారం మనం హుబ్లీలో ఉన్న శ్రీ సిద్ధారూఢ స్వామి గారి జీవిత చరిత్ర గురించి వివరించుకుంటున్నాం. సోమప్ప భీమప్పలు ఇద్దరు స్నేహితులు కదా, సిద్ధుడితో కూడా బయలుదేరారు. బయలుదేరిన తర్వాత పరమ గురువు శోధనకు మేము కూడా సిద్ధమే అన్నాడు. ముందేం చెప్పాడు? ఎక్కడికి వెళ్తున్నామంటే నేను సద్గురు భోజనం వద్దకు వెళ్తున్నానని చెప్పాడు కదా. కాబట్టి ఆ పరమ శోధన గురువు కోసం మేము ఎక్కడ సిద్ధమే అని బయలుదేరారు. బయలుదేరి ఊరు చేరుకున్నారు. చేరుకుంటానే ఈ సోమప్ప భీమప్పకి ఆకలేసింది. ఏది కొంత వెళ్ళేటప్పటికే ఆకలేసింది. ఈ ఊర్లో మన భోజనం ఎవరు పిలుస్తారు? ముందు దృష్టి ఏంది? తిండి మీద పోయింది. ఊళ్ళో ప్రవేశిస్తానే గురువులు ఎత్తుక్కుంటామా, ఇక్కడ ఎవరు గురువు ఉన్నారా అని ఆలోచించరా. ఎవరు? వీడిద్దరు స్నేహితులు. ఇక్కడ మన అన్నానికి ఎవరు పిలుస్తారు ముందు అని అడుగుతున్నారు అనమాట. మీరు వచ్చింది గురువుని వెతకడానికా, సరస్వతి భోజనం కోసమా? మన భావాలన్నీ కూడా మనమైనా పక్కన తిరుమలకో షిరిడీకో కాశీకో బయలుదేరుతానంటేనే ముందు మనకి ఫుడ్ ఎక్కడ బాగా దొరుకుతుంది అని ఎంక్వైరీ చేస్తాను నేను. ఏ హోటల్లో ఏసీ రూమ్స్ ఉంటాయి అని ఎంక్వైరీ చేస్తా. ఏసీ రూముల కోసంగా మంచి ఫుడ్ కోసం ఇంట్లో లేదా? ఇంట్లో ఏసీ ఉందా? ఫుడ్ కావాలి బ్రహ్మాండంగా ఉందా? అది ఇక్కడే ఉంటే పోతా. ఇది మనకి హెచ్చరిక చేస్తున్నాడండి. మనం వచ్చింది దేనికిరా? అన్నం తినడానికా, సద్గురు వెతకడానికా అని అంటే అంటే అన్నం కంటే కూడా ఎక్కువ తృప్తి శివ సాన్నిధ్యం వల్ల నీకు లభిస్తుంది. అన్నం కంటే తృప్తి అనేది శివ సాన్నిధ్యం వల్ల నీకు లభిస్తుంది. ఇక్కడ శివ సాన్నిధ్యము అంటే శివుడి దగ్గర కూర్చోవడం మనం మామూలుగా అనుకుంటున్నాం. ఇక్కడ మామూలుగా అదే శివ సాన్నిధ్యం అంటే ఏంటంటే శివుడి గుడిలో కూర్చోవడం, శివుని చూసుకుంటూ ఉండడం. అన్నం కంటే కూడా తృప్తి ఎక్కడ ఉంటుంది? శివ సాన్నిధ్యంలోనే ఉంటుంది. ఇక్కడ శివ అంటే శుభము కలిగించే సాన్నిధ్యము, క్షేమంగా ఉండే సాన్నిధ్యము. అక్కడ ఉంటే నీకు ఆకలి నొప్పులు ఉండవు. అంటే సురక్షితం ఎక్కడైతే ఉంటా ఉంటావో ఇంకా కోరికలు అనేది కలగదు. ఏమిటి సురక్షితం? అక్కడికి వెళితే నా అవసరాన్ని చూసుకుంటాడు, ఇంకా దాని గురించి ఆలోచించే అవసరం లేదు అని ఒక తృప్తి అనే భావం ఏర్పడుతుంది, ఏర్పడదా? ఇప్పుడు నాకు ఇల్లు అనుకోండి, వాళ్ళ ఇంటికి పోయినామంటే సాయంత్రం ప్రశాంతంగా ఉంటుంది, మరి తిండి పెట్టని పెట్టకపోని ఇంకో ఇంటికి పోతాం, ఆ ఎవరు మాట్లాడుతా కూర్చుంటాడు, మనసు అల్లరల్లరగా ఉంటుంది. కాబట్టి ఏదో ఈ ఇంటికి పోతా, ఆ ఇంటికి పోతా, నా ఇంటికే పోతా అని అనుకుంటాం కదండి. ఇప్పుడు కౌరవ సభ్యులు రాయబారానికి వెళ్తాడు కృష్ణ భగవానుడు. వెళ్ళిన తర్వాత భోజనానికి దుర్యోధనుడు పిలుస్తాడు, విదురుడు పిలుస్తాడు. విదురుడు ఇంటికి పోతాడు కృష్ణ భగవానుడు. దుర్యోధనుడు అడుగుతాడు, నా దగ్గర లేనిది వాడి దగ్గర ఏముంది, వాడి దగ్గర ఉండేది నా దగ్గర ఏం లేదు అని అడుగుతాడు కదా. అతని దగ్గర భక్తి ఉంది, నీ దగ్గర అహంకారం ఉంది, అంతే తేడా. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ అంటే ఏంటి, ఆ విదురుడి దగ్గర ఏది పెట్టినా తృప్తిగా ఉంటుంది. అంటే ఎక్కడైతే ప్రశాంతం ఉంటుందో అక్కడ తృప్తి ఉంటుందా లేదా? అందుకని శివ సాన్నిధ్యంలో నీకు తృప్తి లభిస్తుంది ఆకలి కంటే కూడా అని హెచ్చరిక చేశాడు. విషయం చెప్తున్నాను ఇక్కడ. అదే దుర్యోధనుడు వినాడు అనుకోండి, వాడి మనసంతా అశాంతి, వాడు పది పది పర్యాలు పెట్టుకుని అక్కడ నాకు శాంతి ఎలా ఉంటుంది, తృప్తి ఎలా ఉంటుంది? అందుకని తృప్తి ఎలా అంటే ఆకలి కన్నా కూడా శివ సాన్నిధ్యంలో మనకు లభిస్తుంది. అంటే ఏంటి, సత్సాంగత్యంలో మనకు లభిస్తుంది. ఇప్పుడు సత్సాంగతిలో మనం కూర్చున్నాం అనుకోండి, మంచి పని అనుకోండి, ఆకలి అనేది తెలుస్తుంది అసలు. తిండి తర్వాత తింటాంలే, ఇదే బాగుంది అని అనుకుంటాం కదండి. సత్సాంగతి లేకపోయినా ఒక అద్భుత ప్రదేశంలో వెళ్ళామనుకోండి, అది కొంచెం లౌకికంగా కూడా భోజనానికి హారం కొడతా ఉంటాడు తయారు చేసిన వాడు, ఉండనే మనం వస్తామా, ఇక్కడ హాయిగా ఉంది నాక అని అంటా ఉన్నాం మనం. అంటే ఏంటి, ఎక్కడ హాయి ఉంటుందో అక్కడ తృప్తి ఉంటుంది. కాబట్టి ఆకలి కంటే కూడా శివ సాన్నిధ్యమే నీకు లభిస్తుంది అన్నాడు. ఆయన తెలుసుకోకుండా మీ ఆకలినే లక్ష్య పెడుతున్నారే ఉంటే బాధ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే దాన్నే గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఆకలి ఇంకా పెరుగుతుంది. కాబట్టి శివ ధ్యానం చేయండి. ఆ ధ్యానం చేస్తే అనుకోండి, నీకు ఆకలి తప్పుడు నీకు గుర్తు రావు. సమయానికి మరి ఎక్కడికి పోయినా అనుకోండి, ఇంకా ఆకలి అనిపించింది అనుకోండి, అమ్మ అబ్బాయి ఇంక దేవుడి దగ్గర పోయినా నాకు పోవాలనిపించింది, వాస్తవం అదే. అలా కాకుండా భగవద్గీత అనుకోండి, ఇంకా ఆకలి అనేది గుర్తు ఉండదు. ఏ పెద్దగా ఉంది, మన తిరుమల పోయినా పెద్ద క్యూలో ఉన్నాం, ఆడ భోజనాలు పెడతా ఉన్నారు, భోజనాలు పెట్ట లైన్ పెద్ద క్యూ ఉంది. ఈ క్యూలో కపక్కన గేట్ తీసారు అనుకోండి, అన్నం పట్టుకుంటామా గేట్ పరికిస్తామన్నమా.
అన్నం పోతే దర్శనం బ్రహ్మాండం కలుగుతుంది, అది పరిగిస్తాం కదండి. ఇప్పుడు అర్థమైనట్టున్నా నీ ధ్యాస అక్కడ అనుకోండి, ఇంకా ఆకలి అనిపించదు. ఒరే గుంటూరు బిర్యానీ పెడతారు, నీ బిర్యానీ పక్కన పెడతారు, మీరు దేవుడు చూడాలంటారు, అక్కడ మీద తృప్తి ఉంటుంది కదా. అందుకని నేను శివ ధ్యానం చేయండి అంటే నీకు ఏం చెప్తున్నాడు? నీకు ఆకలి లక్ష్య పెడితే దాని మీద నీకు గుర్తుంటుంది. ఈ తిరుమలే మన గుర్తు, ఇంక పెద్ద ఏం లేదండి. వాడు గేట్ వేసి పెడతాను అనుకున్నాడంటే తింటానే ఉంటాం, టక్కన గేట్ తీస్తే వాడు వారిసి పరిగిస్తాం మనం. అందుకని మీ ధ్యాస శివ ధ్యానం చేయండి అన్నాడు. ఇక్కడ శివధ్యానం శివుని ధ్యానించడం కాదండి, భగవంతు దర్శించు, ఎరుక కలిగి ఉండు, ఆ భావం మనం ఇక్కడ భావించుకుందాం. వెంటనే అది తెలియదు కదా, మొన్నటువంటి వీడు సుమం పప్పయ్యప్పుడు కూడా పెద్దవాడు ఏం చెప్పారయ్యా, కడుపు మార్చుకుని దేవుడు చూడమని చెప్పారా? లేదు కదా. ఇందులో ప్రజాపతి ఇంద్రియానుభవం చెప్పి ఇంద్రియానప్పుడు ప్రాణానికి ముఖ్యం ఇచ్చారు కదా, కాబట్టి అన్నగత ప్రాణం అనేది శృతిలో చెప్పుకున్నారు కదా, కాబట్టి ప్రాణానికి అన్నం పడేస్తే తృప్తిగా ధ్యానం కుదురుతుంది కదా, అందువల్ల ప్రాణానికి ముందు అన్నం కావాలన్నారు. ఇది మేధావులు కదా మనమా, బుద్ధుడు తిన్నాడు కదా చెప్తాం కదా అనేసి అన్నప్పటికీ ఆయన అన్నాడు, ఆకలి స్వభావం కరెక్టే, ఆకలి తీరడం ప్రాణ స్వభావమే, దాన్ని ఎవరు కాదనలే, కానీ దాని గురించే చింతించడం అనుచితము. ఇక్కడ పదం మారాలి. ఇక్కడ ప్రాణం ఆకలి కావాల్సింది, ఆహారం కావాల్సిందే, దాన్ని ఎవరు కాదనం, కానీ దాన్నే చింతించడం, దాని గురించి చింతించడం అనుచితము, అది ఉచితము కాదు. మరి ఉచితం కాకపోతే ఎట్లా? ఎందుకు అనుచితము అన్నాడు? ఎందుకు చింతించొద్దన్నాడు? అలా చింతిస్తూ ఉంటే నీ దృష్టి దేని మీద ఉంటుంది? రుచి మీద ఉంటుంది, ఆకలి మీద ఉంటుంది. అలా చింతకుండా భగవంతుడు నాకు ప్రాప్తిస్తాడని భావన ఉంటే ఆ ఆహారం మీద నీ ఎంతకే వస్తుంది. ఇది ఒకటే, ఈ ఆహారం విషయం కాదండి. ఇప్పుడు వస్తూ ఉన్నాము, వర్షం పడింది, వర్షం పడతాని ఏదో బండి ఎత్తుకుని రావాలి. ఇంకా బండి ఎత్తుకుని అంటే వర్షం పడింది, బండి ఎత్తుకుని గుడికి పోలేదు, ఎట్లా చేయాలి, బండి లేదే బండి లేదే బండి అనుకుంటా ఉంటే ఆడుంటాయేమో ఆడే దాన్ని చింతించబాక. నువ్వు బండి ఎక్కాలంటే బండి వస్తుంది, నడవాలంటే నడవస్తావు. కాబట్టి నామం చేసుకుంటుందా, నడవాలంటే నీ ప్రారంభం తీరిపోతుంది, నామం చెదరదు. లేదు బండి ఎక్కాలనుకోండి, బండి వస్తుంది, అప్పుడు నామం చెదరదు. అదే భావిస్తున్నా. అది ప్రతి ఒక్కరు అన్వయించుకోవాలండి. ఇక్కడ నువ్వు దాని గురించి చింతించుకున్నావు అనుకోండి, ధ్యానం పోతుంది, అంటే స్మరణ పోతుంది, లోకంలో చిక్కుకుంటావు. ఇది చెప్పడం అంతేగాని అన్నం తినబాకని చెప్పలేనా, దాని గురించి చింతించడము అనుచితము. ఎందుకంటే శాంతి అయిన మనసు జఠరాగ్ని దగ్గర నిలుస్తుంది.
అయ్యో బండి లేదే, అయ్యో బండి లేదే, అయ్యో బండి లేదే, అన్నం లేదే, అన్నం లేదనుకుంటే ఇది ఇంకా తర్వాతనే ఉంటుంది అనమాట. ఆకలి స్మరణ కాస్త పోతుంది నాయన అని స్పష్టంగా చెప్తున్నాడు. అంటే ఆకలి అనేది ప్రాణ స్వభావం, కానీ ఆత్మ యొక్క గుణం కాదు, దానికి ఉండదు. ఎందుకంటే ఆత్మ నీరు తడపదు, అగ్ని కాల్చదు అని భగవంతుడు చెప్తాడు కదండి. కాబట్టి ఆత్మ గుణం మాత్రం కాదు. ఇంకా చెప్పాలంటే అన్నశాంతి అనేది 7 గడియల వరకు మాత్రమే ఉంటుంది, అక్కడ నశిస్తుంది. ఆకలి అనేది 7 గడియల వరకు మాత్రమే ఉంటుంది. మళ్ళా ఆకలి తినామనుకోండి, అది 7 గడియలు మాత్రమే, మళ్ళీ ఆకలిస్తుంది. గడియ అంటే 24 నిమిషాలట. 7 గడియలు 24 ఇంటూ 7, 7 4 28, 2 14, 168 నిమిషాలు. అంటే ఇంచుమించు 2 గంటల 48 నిమిషాలు. అంటే 3 గంటలు వేసుకున్నాం. ఉదయం టిఫిన్ చేశా 9 గంటలకి, మళ్ళీ 3 గంటలకి మళ్ళీ ఆకలేస్తుంది అని వివరిస్తున్నాడండి ఇక్కడ. అది 7 గంటల మాత్రమే ఉంటుంది, మళ్ళీ నశిస్తుంది. ఏది? అన్నం తిన్న తృప్తి అనే శాంతి. ఇప్పుడు టిఫిన్ చేశారండి, శాంతిగా ఉంటుంది. అది ఎంతసేపు ఉంటుంది? 3 గంటల సేపు ఉంటుంది. మళ్ళా వచ్చా, మళ్ళీ ఆకలేస్తుంది. కాబట్టి అది నిజమైన సుఖం కాదు. మళ్ళీ 2 గంటలు తింటాం, మళ్ళీ సాయంకాలం మళ్ళీ స్నాక్స్ అది తినాలి కదా, మళ్ళీ ఉత్త కాఫీ తాగం కదా, మళ్ళీ నోట్లో పరపరాల. కాబట్టి అది శాశ్వత సుఖం కాదు నాయన, నువ్వు భగవంతుని దృష్టి పెట్టు అని చెప్తున్నాడండి. కానీ ధ్యాన యోగం వలన తాపత్రయము అణిగి శాశ్వత సుఖం లభిస్తుంది. ఇక్కడ ధ్యాన యోగం అన్నాడు. ఇక్కడ ధ్యాన యోగం అంటే కళ్ళు మూసుకునే అని అనుకుంటున్నాం. ఎరుక కలిగి ఉంటే తాపత్రయం ఉండదు. తాపత్రయం అంటే తాపం మూడు రకాలండి. ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికము అని ఉంటుంది. అంటే ఆధ్యాత్మికం అంటే మామూలుగా వచ్చే జ్వరం ఇవి కావచ్చు. ఆది భౌతికం అంటే ఏదో చీడపురుగుల వల్ల విషాల వల్ల జరిగేది. ఆది దైవికం అంటే తుఫాను పిడుగుల వల్ల. అటువంటి తాపత్రయము నశిస్తుంది. అంటే అండి ఒక్క మాట చెప్పాలంటే చింత ఉండదు. దేనివల్ల? ఎరుక కలిగి ఉండడం వల్ల, ధ్యానం చేయడం వల్ల. అంటే ఏంటి? భగవంతుడికి ఎప్పుడు ఏది చేయాలో చేస్తాడు. ఒక మాట చెప్పంటే శివుని ఆజ్ఞలే చీమైనా కుట్టదు. ఇది ధ్యానం అంటే. ఈ భావనలు అనుకోండి వాడికి అశాంతి అనేది ఉండదు. అందుకే షిరిడి సాయి గారు చెప్తున్నాడు, నేను ఉండగా నీకు భయం ఎలా అని చెప్పాడు. మరి వెంకటేశ్వర ఏం చెప్తున్నాడు? నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటాను అని అనేక సందర్భాలు చెప్తున్నాడు కదా.
ఆ భావన ధ్యానం చేయడం అంటే. అంటే ఏంటి, మనల్ని ఆయన కంటికి రెప్పలా కాపాడుతున్నాడు అనే భావన నిరంతరం ఉంచుకోవడమే ధ్యానము. అలా ఉన్నప్పుడు తాపత్రయపడడానికి వాడికి అవకాశం ఉండదు, వాడికి ప్రశాంతంగా ఉంటాడు అనమాట. దీని ఉదాహరణ స్వామి వివేకానంద అండి. స్వామి వివేకానంద ప్రయాణం సాగిస్తున్నాడు. ఆయన కూడా సాధువు, ఆయనకి ఎవరు అన్నం కడతాడు. ఆ వచ్చిన తర్వాత రైలు స్టేషన్లో రైలు బయలుదేరాడు. రైలు ఒకసారి ఆగింది. తర్వాత ప్లాట్ఫామ్ మీద కూర్చున్నారు. కూర్చుంటే ఒక సైడ్ నుంచి బాగా మళ్ళీ పెసి స్వీట్లు ఉంటాయి ఎక్కువ ఉంటా తింటూ ఉండి, మీలాంటి కపట సాధువులు ఎవరు అన్నం పెడతారు మీకు అన్నాడు. ప్రశాంతం కూర్చొని ఏదో ఎరుకులో ఉన్నాడు. ఎందుకని రాముడు అంటే నాకేం బాధ అని. వెంటనే ఒకడు గబగబ బండి దిగి వచ్చాడు. స్వామి వివేకానంద పెట్టి రొట్టెలు పెట్టి తిని స్వామి అంటున్నాడు. ఎవరు పెడుతున్నావు అన్నాడు. నీకే అన్నాడు. నేనెవరు నీకు తెలియదు కదా అన్నాడు. నేను మధ్యలో పడుకున్నాను, రాముడు కనపడ్డాడు, స్టేషన్లో బండి ఆగి ఉంది, ప్లాట్ఫామ్ అక్కడ ఉన్నాడు, ఎటుంటాడు, తల గుడ్డ కట్టుకుని ఉంటాడు, వాడు పోయి అన్నం పెట్టాలని రాముడు చెప్పాడని చెప్పాడు. మరి అక్కడ ఇదే తాపత్రయం పడ్డాడా? ఆకలి అని అనుకున్నాడా? దొరకలేదు అనుకున్నాడా? ఆహారం కావాలనుకున్నాడా? నిరంతరము ఎరుకులో ఉన్నాడు. అంటే ధ్యానం అంటే కళ్ళు మూసుకున్నాడు అని కాదు, ధ్యానం ఎరుకులో ఉన్నాడు. భగవంతుడు నాకు ఆహారం ఇస్తాడు, ఇవ్వడం ఇవ్వకపోవడం ఆయన ఇష్టము అనే భావన ఉండడమే ధ్యానంలో ఉండడం అంటే. అదే కానీ ప్రశాంతంగా భగవంతుడు స్మరించుకుంటున్నాడు కదండి. అలా చేయండి అని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి అలా చేస్తే సిద్ధాసనంలో కూర్చొని మనస్సు నన్ను పదవాడనండి. సిద్ధాసనం అంటే మామూలు ఆసనాలు, నువ్వు మామూలుగా కూర్చో, మనసుని దృష్టిని ధ్యానంలో పూర్తిగా నింపాలి. మనసుని దృష్టిని ధ్యానంలో నింపాలి అంటే అంటే మనస వాచ కర్మన ఎరుకుతో కలిగి ఉండు. మనసు ఎక్కడో పెట్టి ఇక్కడ కూర్చున్నాను భావం వద్దు. కాబట్టి ఆ మూడింటితో త్రికరణ శుద్ధితో నువ్వు ఉండు అని చెప్పడం అండి. బాహ్యంగా చలించే ప్రాణాన్ని అంటే ఇక్కడ యోగం చెప్తున్నాడు, యోగం మాట. బాహ్యంగా చలించే ప్రాణాన్ని సుషుమ్న నాడి ఎందు గట్టిగా చేర్చాలి. అంటే మూలాధార సహస్రాధార కంటే సుషుమ్న నాడి ఇక్కడ ఉంటుందండి. అంటే ఆ శాస్త్రం మనకి పెద్దగా తెలియదు, పురాణం చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఏమంటారంటే బాహ్యంగా చలించే ప్రాణాన్ని అంటే చూపు, మాట, వినడము, చేతలు, ఇవి బాహ్యంగా చలించే ప్రాణం. ఈ ప్రాణాన్ని సుషుమ్న నాడి యందు కేంద్రీకరింపచేయి అని అంటే నిరంతరం ఏకాగ్రతతో నువ్వు దానిపై ధ్యానం పెట్టుకో. అంటే ఈ రెండు కనుల బ్రుటి నడుమ నువ్వు దృష్టి కేంద్రీకరించు. ఇది ఇక్కడ ఆజ్ఞా చక్రం అంటాను, దాని దృష్టి కేంద్రీకరించు. అప్పుడు అన్నం లేకుండానే చుప్తాత్మానికి చిత్తం స్థిరంగా నిలుస్తుంది.
ఇంకా ఇక్కడ ఆకలి అనే భావం అనిపించదు. ఎందుకంటే దృష్టి అంతా దీని మీదే ఉంటుంది కదా. దృష్టి దీని మీద ఉన్నప్పుడు ఇంకా బాహ్య ప్రపంచం నీకు తోచదు. సరే, ఇది కొంచెం మనకు అర్థమయ్యే రీతిలో వివరించుకుందాం. మన దృష్టి అంతా ఒకే దాని మీద ఉన్నప్పుడు చుట్టుపక్కల వ్యక్తులు కానీ పరిస్థితి కానీ మనకు గుర్తురాదు. ఎలా అని కూడా మీరు అడగచ్చు. మనం సెంట్రల్ స్టేషన్కి పోయాం, ఢిల్లీ నుంచి ఒకడు వస్తున్నాడు. ఢిల్లీ సూళ్లూరుపేట బండి ఆగదు కదా, సెంట్రల్ రిసీవ్ చేసుకోవాలి కదా. విజయవాడ ఎక్కిందంటే సెంట్రల్ తమిళనాడు ఎక్స్ప్రెస్. సెంట్రల్లో ఎంత జనం ఉంటారు? మనము యూనిట్ దిగాం, యూనిట్ దిగి సెంట్రల్ స్టేషన్ పోవాలి. పోతున్నప్పుడు చాలామంది జనం ఉంటారు, యూనిట్లోనే చాలామంది జనం, గబగబా పోతూ ఉంటాం. సూళ్లూరుపేట పడి తప్పడిట్టు కూడా మనం తిరిగి చూడం, ఎవరి దగ్గర అనుకుంటాం మనం. మన దృష్టి ఎవరి మీద ఉంది? బండి ఏ ప్లాట్ఫామ్ మీద వస్తుంది, ఏ ప్లాట్ఫామ్కి వెళ్ళాలి, ఏ కోచ్ దగ్గరికి వెళ్ళాలి. కోచ్ అంటే చెప్పుంటాడు కాబట్టి బండి ఏ ప్లాట్ఫామ్ మీద వెనక దగ్గర అంటాడు, చేయి వచ్చాడు చేయి పరిగెత్తిపోతా ఉంటాం, మనం పరిగెత్తిపోతా ఉంటాం. ఎందుకంటే టైం అయిపోయింది అక్కడ. వాడు నాలుగు సూట్లు దిగుతా ఉన్నాడు వాడు. మన అబ్బాయి వాడు పోయలేడు, పరిగెత్తిపోతా అంటాం. ఆ ప్లాట్ఫారం ఉంది ఇటు పోయేటప్పటికి ఇక్కడ ఏదో ప్లాట్ఫామ్ ఏడా 11వ ప్లాట్ఫారం మంచిగా మనం బయలుదేరుతామా, అది 1వ ప్లాట్ఫారం ఉన్నాయి. ఈ 11 ఇచ్చి ఎంత జనం ఉంటారు ఇక్కడ ఎదురుపడేవాళ్ళు. అప్పుడే బండి దిగి ఆ పినాకి లాగుంటుంది, జీటీ ఆగుంటుంది, కోనబండి లాగుంటుంది, ఆ జనం పరిగిస్తూ ఉంటారు. వాళ్ళు నెట్టుకొని వీళ్ళు నెట్టుకొని పరిగెత్తా పోతే కూడా ప్లాట్ఫారం కదా పోతే పరిగిస్తూ ఉంటాం. పరిగెత్తనే ఆ ఢిల్లీలోనే ఆ బండిలోనే మన సూర్యుడు చేస్తూ ఉంటారు. సార్ అంటాడు, సారా ఈ నా బిడ్డ ఆడ చూసుకుంటా ఉంటాడు ఇక్కడ. అదే ధ్యానం అంటే ఇప్పుడు అందరూ భావించుకుంటాడు. ఏకాగ్ర దృష్టితో మన దృష్టిని సృష్టి మీద కేంద్రీకరిస్తే నీకు ఆకలిని క్షుద్ధార్థ నీకు కలగదు. పరిసరాలు కూడా ఎవరు నీకు తెలియదు. ఎందుకు ఆకలి ఆకలి అనుకుంటారు మీరు? కాబట్టి అది ఎప్పుడైతే ఆకలి ఉండదో చిత్తం స్థిరంగా నిలుస్తుంది. దాని ద్వారానే నీకు తృప్తి శాంతి మనస్సులకి లభిస్తాయి. ఎంతగా వివరిస్తున్నాడు ఇక్కడ. అంటే ఏంటి, నీకు తృప్తి శాంతి మనసు కలగాలంటే నువ్వేం చేయాలి? ఏకాగ్రమైన దృష్టితో ధ్యానంతో ఉండు. ధ్యానంతో అంటే ఎరుకతో ఉండు. ఎరుక అంటే ఏంటి? నిరంతరము నడిపించేవాడు ఆయనే, నడిచేవాడు మనము, పనిముట్టు మనము, పనిముట్టు చేయి పట్టుకుని చెయ్యి ఆయనది, మనం పరికరం మాత్రమే. ఇంకా చెప్పంటే మనం పాయసంలో గిరిటి లాంటి వాళ్ళమే.
గరిటె పట్టుకుంటే కదా, ఎవరు పట్టుకోవాలా? ఆయన పట్టుకోవాలా. 4 గరిటెలు ఉంటాయి, అది ఒక గరిటె పట్టుకున్నాడు అనుకోండి, మన గరిటె పట్టుకున్నాడు అంటారు. అంటే ఆ గరిటె మనం, కానీ పట్టుకునేవాడు ఆయన. ఇంకా చెప్పాడు తోలు బొమ్మలాట, బొమ్మలు కనిపిస్తాయి కానీ ఆడించేవాడు కనపడాడు. ఈ దృష్టితో ఉంటే నీకు లౌకికమైన అవసరాలు దాని అవే తీరిపోతుంది అని చెప్పడం ఇక్కడ సిద్ధుడి యొక్క ఉద్దేశం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు అవధూత వెంకట మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.